క్రైస్తవ మత ప్రచారకుడు పాస్టర్ ప్రవీణ్ పగడాల మరణం ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో సంచలనం రేపుతోంది. రాజమండ్రి దివాన్ చెరువు కొంతమూరు జాతీయ రహదారిపై ప్రవీణ్ పగడాల మృతదేహాన్ని మంగళవారం స్థానికులు గుర్తించారు. పక్కనే బైక్ ఉండడంతో బైక్ ప్రమాదంలో ప్రవీణ్ పగడాల చనిపోయినట్టు ముందు భావించారు. అయితే ప్రవీణ్ పగడాల శరీరంపై గాయాలు కనిపించాయంటూ ఆయన అనుచరులు ఈ ఘటనపై అనుమానాలు వ్యక్తం చేశారు. మరోవైపు హైదరాబాద్కు చెందిన పాస్టర్ ప్రవీణ్ పగడాల రాజమండ్రికి ఎందుకు వెళ్లారనేది ఎవరికీ తెలియడం లేదు. హైదరాబాద్ నుంచి విశాఖపట్నానికి బైక్ మీద వెళ్తున్నారంటూ కొన్ని వార్తలు వస్తున్నాయి. బైక్ మీద వెళ్తున్న సమయంలో వెనుక నుంచి ఢీకొట్టి దాడి చేసి ఉంటారంటూ ప్రవీణ్ పగడాల సన్నిహితులు, స్నేహితులు, అనుచరులు ఆరోపణలు చేస్తున్నారు. ప్రవీణ్ పగడాల ఒంటిపై గాయాలు ఉండడంతో దీనిపై సమగ్ర విచారణ జరపాలని సన్నిహితులు, అనుచరులు, పాస్టర్లు డిమాండ్ చేస్తున్నారు. పోలీసులు కూడా పాస్టర్ ప్రవీణ్ పగడాల మరణంపై దర్యాప్తు చేస్తున్నారు. ఇప్పటికే ఎయిర్పోర్ట్ నుంచి ఘటనా స్థలికి వరకు మొత్తం సీసీ ఫుటేజీని పరిశీలిస్తున్నారు. మరోవైపు పాస్టర్ ప్రవీణ్ మృతిపై పలువురు ప్రముఖులు సంతాపం వ్యక్తం చేశారు. ఇక ప్రవీణ్ మరణంపై వస్తున్న అనుమానాలపై విచారణ చేయాలని టీడీపీ నేత మహాసేన రాజేష్ కూడా డిమాండ్ చేశారు. ఈ విషయాన్ని మంత్రి నారా లోకేష్ దృష్టికి తీసుకువెళ్తామన్నారు. ప్రవీణ్ పగడాల బైక్ మీద తిరిగే పరిస్థితి ఉండదంటూ మాజీ ఎంపీ హర్షకుమార్ కూడా చెప్తున్నారు. పాస్టర్ ప్రవీణ్ మృతిపై సమగ్ర విచారణ జరపాలంటూ హర్షకుమార్ కూడా డిమాండ్ చేశారు. క్రైస్తవ మత ప్రచారకుడు పాస్టర్ ప్రవీణ్ పగడాల మరణం ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో సంచలనం రేపుతోంది. రాజమండ్రి దివాన్ చెరువు కొంతమూరు జాతీయ రహదారిపై ప్రవీణ్ పగడాల మృతదేహాన్ని మంగళవారం స్థానికులు గుర్తించారు. పక్కనే బైక్ ఉండడంతో బైక్ ప్రమాదంలో ప్రవీణ్ పగడాల చనిపోయినట్టు ముందు భావించారు. అయితే ప్రవీణ్ పగడాల శరీరంపై గాయాలు కనిపించాయంటూ ఆయన అనుచరులు ఈ ఘటనపై అనుమానాలు వ్యక్తం చేశారు. మరోవైపు హైదరాబాద్కు చెందిన పాస్టర్ ప్రవీణ్ పగడాల రాజమండ్రికి ఎందుకు వెళ్లారనేది ఎవరికీ తెలియడం లేదు. హైదరాబాద్ నుంచి విశాఖపట్నానికి బైక్ మీద వెళ్తున్నారంటూ కొన్ని వార్తలు వస్తున్నాయి. బైక్ మీద వెళ్తున్న సమయంలో వెనుక నుంచి ఢీకొట్టి దాడి చేసి ఉంటారంటూ ప్రవీణ్ పగడాల సన్నిహితులు, స్నేహితులు, అనుచరులు ఆరోపణలు చేస్తున్నారు. ప్రవీణ్ పగడాల ఒంటిపై గాయాలు ఉండడంతో దీనిపై సమగ్ర విచారణ జరపాలని సన్నిహితులు, అనుచరులు, పాస్టర్లు డిమాండ్ చేస్తున్నారు. పోలీసులు కూడా పాస్టర్ ప్రవీణ్ పగడాల మరణంపై దర్యాప్తు చేస్తున్నారు. ఇప్పటికే ఎయిర్పోర్ట్ నుంచి ఘటనా స్థలికి వరకు మొత్తం సీసీ ఫుటేజీని పరిశీలిస్తున్నారు. మరోవైపు పాస్టర్ ప్రవీణ్ మృతిపై పలువురు ప్రముఖులు సంతాపం వ్యక్తం చేశారు. ఇక ప్రవీణ్ మరణంపై వస్తున్న అనుమానాలపై విచారణ చేయాలని టీడీపీ నేత మహాసేన రాజేష్ కూడా డిమాండ్ చేశారు. ఈ విషయాన్ని మంత్రి నారా లోకేష్ దృష్టికి తీసుకువెళ్తామన్నారు. ప్రవీణ్ పగడాల బైక్ మీద తిరిగే పరిస్థితి ఉండదంటూ మాజీ ఎంపీ హర్షకుమార్ కూడా చెప్తున్నారు. పాస్టర్ ప్రవీణ్ మృతిపై సమగ్ర విచారణ జరపాలంటూ హర్షకుమార్ కూడా డిమాండ్ చేశారు.